మీడియా ముందుకొచ్చిన టీడీపీ అధినేత chandrababu naidu జగన్ సర్కార్పై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. తుఫాను వస్తుందని ముందే తెలిసినా రైతులను సక్రమంగా హెచ్చరించలేదని ప్రభుత్వంపై మండిపడ్డారు. ప్రభుత్వ వైఫల్యం వల్లనే ఆంధ్రప్రదేశ్ రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆరోపించారు. 15 జిల్లాల్లో సుమారు 22 లక్షల హెక్టార్లు రైతులు పంట నష్టపోయారని chandrababu వాపోయారు.
చేసి ఈరోజు ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థను పట్టించుకోకుండా, ఇరిగేషన్ వ్యవస్థను పట్టించుకోకుండా, సకాలానికి వీళ్ళకి రైతులకు సరైన సూచనలు ఇవ్వకుండా ఇష్టానుసారంగా చేసి కడాన రైతుల్ని మొత్తం ముంచేశాడు. ఇది ప్రభుత్వ వైఫల్యం, ముఖ్యమంత్రి వైఫల్యం. ఒక చేతగాని అసమర్థ ముఖ్యమంత్రి, లేకపోతే అహంకారంతో ముఖ్యమంత్రి ప్రవర్తన. రాష్ట్రంలో రైతులంతా కూడా కొన్ని లక్షల కుటుంబాలు ఈరోజు అప్పుల పాలైపోయి సర్వనాశనం అయిపోయారు. ఒక్క రైతులే కాదు, కౌలు రైతులు. కౌలు రైతులైతే ఇంకా దమనీయమైన పరిస్థితి వాళ్ళది. ఒక ఆశ, ఏదో కొంచెం కష్టపడదాం, పిల్లల్ని చదివించుకుంటామని 2 ఎకరాల భూమి ఉంటే 20-30 ఎకరాలు కౌలు తీసుకున్నారు. కొంతమంది 50 ఎకరాలు తీసుకున్నారు. ఎకరాకు 25,000 40,000 వరకు కౌలుకెళ్ళారు ఆ భూమి యొక్క దీన్ని బట్టి. మొత్తం ఆ డబ్బులు పోయింది. పంట పెట్టుబడి ఒక్కొక్క ఎకరాకైతే ప్యాడీకి 25,000 30,000 అయింది. ఇంకొక పక్క మిరప అయితే 1,00,000 రూపాయలు, 1,20,000 1,30,000 అయింది.
మరోవైపు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మార్చడం పట్ల chandrababu కీలక కామెంట్స్ చేశారు. ప్రజల్లో వ్యతిరేకత ఉండబట్టే జగన్ భయపడుతున్నారని అన్నారు. మరోవైపు వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీలోకి వస్తామంటే పరిశీలిస్తామన్నారు. ప్రజాభిప్రాయ సేకరణ తర్వాతే కుప్పంలో అయినా టీడీపీ అభ్యర్థులు ఎంపిక ఉంటుందని స్పష్టం చేశారు.
ఎక్కడున్నా మీరందరూ కూడా సంఘీభావాన్ని తెలియజేయాలి, సహకరించాలి, మీరందరూ కూడా పనిచేయాలి. నేను కూడా పార్టీ 42 సంవత్సరాల పార్టీ అభ్యర్థులందరూ ఉన్నారు, ఇంక్లూడింగ్ కుప్పంలో కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేస్తా ఐవీఆర్ఎస్ ద్వారా. అది చేస్తాను, వేరియస్ సోర్సెస్ చేస్తాను. నేను ఎక్కడా తప్పు చేయకుండా వీలైనంత వరకు ప్రజల ఆమోదం, వాళ్ళ క్యాండిడేట్ని చూసి తాడేపల్లి ఆమోదం, మా క్యాండిడేట్ ప్రజా ఆమోదం. రేపు జరగబోయే సైకో జగన్కి, రాష్ట్ర ప్రజలకి మళ్ళీ అందరం కలిసి పోరాడి ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకుందాం. దానికి మీరందరూ ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కోరుతూ, ఈ నూతన విధానం కూడా నేను ఎవరికి చెప్పను, ఎక్కువ విండో కూడా ఇవ్వను. నాకు తప్ప ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడా ఉండదు. ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ పెడితే లేనిపోయిన అపోహలు వస్తాయి. అవన్నీ పెట్టుకొని ఎవరెవరిని ఏ విధంగా రైట్ ప్లేస్లో పెట్టాలో పెడుతూనే అందరినీ కన్విన్స్ చేసి రాబోయే ఎన్నికల్లో ఒకటే మళ్ళీ కోరుతాను, మా పార్టీ వాళ్ళకి కానీ బయట వాళ్ళకి కానీ, ఈ ఎన్నికలు మాత్రం చాలా హిస్టారికల్ ఎన్నికలుగా మిగిలిపోతాయి. అది గుర్తుపెట్టుకోవాలి. అవసరమైతే ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రం కోసం త్యాగం.